విజయవాడలో ముఖ్యమంత్రి జగన్ మీద జరిగినటువంటి రాళ్ల దాడి లేదా రాయి దాడి గురించి ఇప్పటికి దాదాపు 24 గంటల నుంచి అదే ప్రధాన అంశంగా ఉంది. ఇంకా పోలీసుల నుంచో లేదా ఎన్నికల సంఘం నుంచో ఏదో ఒక ప్రకటన లేదా వివరణ వచ్చే వరకు అదే కొనసాగుతూనే ఉంటుంది. రాజకీయ పార్టీలు సరే, అందులో ఏపీలో ఉన్న ఉద్రిక్తమైనటువంటి విద్వేషపూరితమైనటువంటి అసహన వాతావరణంలో వైసీపీ, టీడీపీ, జనసేన కూడా వాటి భాషలో అవి మాట్లాడుకుంటే, అయితే నేను ఇప్పటికే ఏదో ఛానల్లో మాట్లాడేది కూడా పెట్టాను, నా కామెంట్స్ కూడా పెట్టాను. కానీ ఒక ప్రత్యేకమైన అంశం ఇక్కడ నన్ను ఆకర్షిస్తూ ఉంది, మీ దృష్టి కూడా తేవాలని చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం అధినేత జరగగానే ఆయన ఖండించారు, ప్రధాని మోదీ తర్వాత ఖండించారంటారు, ఏదైతే ఖండించారు, దర్యాప్తు జరిపి బాధ్యులైన అధికారుల మీద చర్యలు తీసుకోవాలన్నారు. బాధ్యులైన అధికారుల మీద, దోషుల మీద, నిందితుల మీద లేదా నేరస్తుల మీద కదా, అధికారుల మీద చర్యలు తీసుకోవటం. అధికారుల మీద జాగ్రత్త కోసం కొన్ని చర్యలు తీసుకోవచ్చు, కానీ తీసుకోవాల్సింది దోషుల మీద కదా. సరే, అది అలా ఉంచుదాం. సరే, ఈ పాయింటే కొడాలని చెప్పాడు, కానీ ఆయన చాలా దూషణలు అవన్నీ వాటిని నేను ఎప్పుడు బలపరచను. కానీ ఇది ఎందుకు చేశారో చంద్రబాబు మరి అధికారుల మీద చర్యల గురించి చెప్పి దోషుల మీద, బాధ్యుల మీద చర్యలు అనేది ఎందుకు విరమించారో తెలియదు. కానీ డెక్కన్ క్రానికల్ ఒక వార్త ఇచ్చింది, Lokesh Chandrababu differ on attack on Jagan అని. ఇద్దరు తండ్రి కొడుకులు విభేదించారు. ఏమని అంటే, దాడి వార్త రాగానే లోకేష్ ఎక్స్లో పెట్టారు, రాయి రాయి ఎక్కడి నుంచి వచ్చావు అంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చాను అని చెప్పినట్టుగా, అంటే మామూలే కదా ఇదంతా నాటకం అన్నట్టుగా. అప్పటికి చంద్రబాబు ఇలా ప్రకటన చేస్తారని ఆయనకు తెలియదేమో, మనకు తెలియదు. అలాగే నాగబాబు కూడా జనసేన ప్రధాన కార్యదర్శి, పవన్ కళ్యాణ్ సోదరుడు, ఆయన కూడా మళ్ళీ కోడికత్తి డ్రామా పోయినసారి ఇదైంది కదా, మళ్ళీ అదే మొదలైంది ఈ పద్ధతిలో ఆయన ఒక 2 లైన్లు పెట్టారు ఎక్స్లో. తర్వాత ఏమైంది, ప్రధాని ప్రకటన వచ్చాక చంద్రబాబు ప్రకటించారు, నాగబాబు కూడా అంతకుముందు చెప్పిన దాన్ని ఏమీ ప్రకటించకుండానే, సవరించుకోకుండానే మళ్ళీ ఒక ప్రకటన ఇచ్చారు. ఇది దురదృష్టకరం, ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు ఉండకూడదు, కారకులను శిక్షించాలి ఈ పద్ధతిలో. సరే, మంచిదే కదా సవరించుకున్నారండి. ఎందుకంటే రాజకీయ విభేదాలు ఉండొచ్చు, కోపతాపాలు, ఓడించాలనే పట్టుదలలు, పంతాలు ఉండొచ్చు. కానీ దాడులు లాంటివి జరిగినప్పుడు అందరూ ఒకరినొకరు బలపరుచుకోవడం, ఖండించడం ప్రజాస్వామ్యం కోసం, వ్యక్తుల కోసమో పార్టీల కోసమో కాదు. సరే, ఇప్పుడు ఇక్కడ మనం ఆగితే నాగబాబు సవరించుకున్నారు, దాన్ని వైసీపీ మీడియా కూడా అక్నాలెడ్జ్ చేసి వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఎదగతలు చేశారు. కానీ సాయంత్రానికి ఏమైంది, నేను ఇందాక టీవీలో మాట్లాడేటప్పుడు ఒకటి చెప్పా, 19 ఎన్నికలకు ముందు విశాఖ విమానాశ్రయంలో దాడి జరిగినప్పుడు, అదే కోడికత్తి డ్రామా వీళ్ళ భాషలో, అప్పుడు అందరికంటే ముందు పవన్ కళ్యాణ్ ఖండించారు చాలా సూటిగా. తర్వాత ఏం మాట్లాడారు అనేది ఎలా ఉన్నా ఇప్పుడు ఆయన ఖండించలేదు. కానీ ఇంతకు ముందు తెనాలి నియోజకవర్గంలో సభలో మాట్లాడుతూ గాయమైంది అంటున్నారు, గాయం గాయం అని కొంచెం ఎమోషనల్గా తన స్టైల్లో చెప్తూ అమర్నాథ్ అంటే తన అక్కను ఏడిపిస్తున్నారని వాళ్ళని అడ్డుకుంటే అతన్ని చంపేశారు దారుణంగా. నేను అప్పుడు కూడా వీడియో చేశాను, ఛానల్స్లో కూడా మాట్లాడాను, తీవ్రంగా ఖండించాను కూడా. అది మరణం కాదా, ఇంకొన్ని మరణం కాదా, ఇట్లాంటివి నిజమే, అన్నింటినీ ఖండిస్తారు. కానీ ఇది కూడా లెక్కలోకి తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ కేవలం వ్యక్తిగా ముఖ్యమంత్రి గురించే కాదు, దాని ప్రభావం ఎలా ఉంటుందని. ఏదైతే మీ నాగబాబు సవరించుకున్న తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేయటం, ఇదే సమయంలో ఆయన దగ్గర కూడా రాళ్ళు తగిలాయి అని మీడియాలో వార్తలు. ఇది చెప్పాను నేను ఇందాక ఛానల్లో. అది చంద్రబాబు దగ్గర కూడా రాళ్ళు పడ్డాయి అక్కడ అని చెప్తున్నారు. ఉత్తరాంధ్రలో ఆయన పర్యటిస్తున్నారు. అంటే రాళ్ళు పడినప్పుడు నాటకం ఇంకొకటి అని అన్నట్టయితే మన మీద పడినప్పుడు కూడా ఇదే సమస్య వస్తుంది కదా నేను చెప్పాను, చెప్తుండగానే ఈ వార్తలు వస్తున్నాయి. సో మన నాయకులు, మన పార్టీలు ఒకరిని గురించి ఒకరు మాట్లాడుకునేటప్పుడు కొంచెం సంయమనం పాటించాల్సిన అవసరం మటుకు చాలా ఉంది అని ఇప్పటికిప్పుడు జరుగుతున్న ఈ ఉదాహరణలు తెలియజేస్తున్నాయి. తప్పకుండా ఎవరి మీద దౌర్జన్యం, దాడి జరిగినా దాన్ని ఖండించాలి. ప్రజాస్వామ్యవాదులుగా మనం ఖండిస్తాం, ప్రభుత్వాలకు చెప్తాం, పోలీసులు చర్యలు తీసుకోవాలంటాం, ఇప్పుడు ఎన్నికల సంఘాన్ని కోరుతాం. కానీ అందులో కూడా ఎన్ని హెచ్చు తగ్గులు ఇవి వ్యక్తులకు సంబంధించి, పార్టీలకు సంబంధించి చెప్తే ఇప్పటి వరకు నేను విన్నంతలో బీజేపీ నాయకులు ఎవరు ఈ విధంగా ఎగతాళి చేయటం లేదు, అపహాస్యంగా మాట్లాడటం లేదు. మోదీ ఖండించటం దానికి కారణం కావచ్చు. తర్వాత జగన్ విషయంలో బీజేపీ ఎన్డీఏలో అందరు కలిసిన బీజేపీ వైఖరికి టీడీపీ వైఖరికి మధ్యలో కొంత తేడా ఉండటం కూడా కారణం కావచ్చు. ఒక్కసారిగా మోడీ జగన్ మీద దాడిని ఖండించడం అనేది వాళ్ళతో చాలా లోబడి ఉండే వైసీపీకి చాలా సంతోషం కలిగిస్తే టీడీపీ కొంచెం ఇరకాటమైంది. జనసేన ఏమో తన శైలిలో తనుంది. సో ఇక్కడ వ్యక్తుల పరంగాను పార్టీల పరంగాను ఉన్న తేడాలు చాలా ఆశ్చర్యం కలిగిస్తాయి. కానీ ఆశ్చర్యమేం లేదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పుడు అంత వైరుధ్యభరితంగా ఉన్నాయి. అదే మనం ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం. సరే, ముగింపు ఎక్కడికి వస్తుంది? తెలుగుదేశం నాయకుడు ఒక ఆయన పేరు చెప్తున్నారు, ఇంకెవరినో అక్కడ పట్టుకున్నారు అంటున్నారు. రేపు పొద్దునకు వాళ్ళ గురించి చెప్పినా కానీ పెద్ద ఉపయోగమే ఉండదు, ఎందుకంటే ఇవన్నీ నాటకం అని ఒక ప్రకటన చేసిన తర్వాత. అదే క్రమంలో నేను ఇంకోటి కూడా చెప్పా చర్చలో, ఎన్ఐఏనే కదా విచారిస్తుంది కోడికత్తి డ్రామా అవి, ఆ డ్రామాను చక్కగా ప్రూవ్ చేయొచ్చు కదా, ఎన్డీఏ పాలిస్తుంది. అందుకనే ఎన్డీఏలో ఉన్న నాయకుల మధ్య, పార్టీల మధ్య కూడా విపరీతమైన వైరుధ్యాలు ఈ విషయంలో కనిపిస్తున్నాయి. నేనేమంటానంటే దాడిని ఖండించండి, ఖండించిన దానికి కట్టుబడి ఉండండి, ఆ తర్వాత జరిగేది జరుగుతుంది. ఒక్కదాంతోనే అన్నీ ఏమి మారిపోవు కదా. ఇంకోటి, మనమే 2-3 రకాలుగా మాట్లాడితే ఎలాంటి సంకేతాలు ప్రజలకు ఇస్తాము? అది ఒక విధంగా అనవసరమైన విమర్శ కొని తెచ్చుకోవడమే కదా. ఇలా అన్నందుకు కూడా మరి వాళ్ళు ఆమోదిస్తారని నేను అనుకోను, కానీ చెప్పాల్సింది చాలా సూటిగా ఇంతగా వైరుధ్యాలు కనిపిస్తున్నప్పుడు మాట్లాడాలి కాబట్టి చెప్తున్నాను.